నెల్లూరు నగరంలోని వేదాయపాలెం సెంటర్లో ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా రాజానాయుడు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టి అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు.
సాధిస్తాం సాధిస్తాం ఎన్టీఆర్ గారి ఆశయాలను.
ఈరోజు ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భముగా వేదాయపాలెం సెంటర్ నందు గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున పై అన్నదాన కార్యక్రమంలో అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
చలనచిత్ర మహానటుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు వేదాయపాలెం సెంటర్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీ రాజానాయుడు గారి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించి అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉంది. మీకు అందరికీ తెలిసిన విషయమే, ఆంధ్రప్రదేశ్లో మునుపెన్నడూ లేని విధంగా శ్రీ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించిన తర్వాత ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళలాగా చూపించి ఆంధ్రప్రదేశ్కే కాకుండా భారతదేశంలో రాజకీయాల్లో ఇలా ఉండాలా, ఒక ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలా అని చాటి చెప్పిన వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా తెలుగువారి ఆత్మగౌరవాన్ని పెంచి అటు ఢిల్లీ స్థాయిలో కానీ ప్రపంచంలో ఉన్న తెలుగువారి గర్వ గర్వపడేలాగా చేసిన వ్యక్తి శ్రీ గౌరవనీయులు నందమూరి తారక రామారావు గారిని తెలియజేస్తూ ఆయనకి ఇంత ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
మా దైవం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు వేదాయపాలెం సెంటర్ నందు మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సోదరులు గిరిధర్ రెడ్డి గారు ముఖ్యంగా అతిథిగా విచ్చేయడం జరిగింది. ఈరోజు మన నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతిని ఇవాళ మేమంతా కూడా చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.